ఇక చివరాఖరిగా ఈ మధ్య అంటే మత ప్రచారాల విషయంలో గురించి మనం మాట్లాడుకోవాలి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఒక వీడియో. మాట్లాడితే ఏమంటారంటే వీళ్ళు నిజదేవుడు నిజదేవుడు అని వెళ్తారు. అంటే మనం ప్రశాంతంగా మన ఊర్లలో మనం ఉంటాము, ఏదో మన పని మనం చేసుకుంటూ ఉంటాం, మన భగవంతుని మనం ప్రార్థిస్తూ ఉంటాం. సడన్గా వచ్చి ఒక టెంటు చిన్నపాటి ఏర్పాటు, ఒక నలుగురు ఉంటారు, ముసుగులు వేసుకొని ఉంటారు. వాళ్ళేమో నిజదేవుడు నిజదేవుడు అని మాట్లాడతారు. ఈ లోపల ఒక ఆయన అలాంటి మీటింగ్ జరిగితే ఈ లోపల ఒక ఆయన ఏం మాట్లాడాడు చూడండి, నిజదేవుడు అంటే మాది అబద్ధం దేవుడా అని చెప్పేసి గట్టిగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఆ వీడియో బాగా వైరల్ అవుతూ ఉంది, ఒకసారి చూద్దాం.
తెలుసుకుంటే చాలా మంచిది. నిజమైన దేవుడు ఎవరో మనం కూడా తెలుసుకుంటే చాలా మంచిది.
నిజమైన దేవుడు అంటే మిగతా వాళ్ళు లేరు, నిజమైన కాదని.
నిజమైన దేవుడు ఎవరో మనం కూడా తెలుసుకుంటే చాలా మంచిది.
నిజమైన దేవుడు అంటే మిగతా వాళ్ళు లేరు, నిజమైన కాదని.
అబద్ధం దేవుడు అని నేను చెప్పలేదుగా.
దాని అర్థం ఏంటి?
దాని అర్థం ఏంటి?
ముందు ఆపుతారా?
సరే వద్దంటే వెళ్ళిపోతానులే.
ఏ నా బొచ్చోటి పీకలేడు.
సో ఆడియో క్వాలిటీ సరిగ్గా లేకపోవడం వల్ల మీకు ఇబ్బంది అనిపించవచ్చు. పాయింట్ ఏంటంటే నిజదేవుడు నిజదేవుడు అని చెప్పేసి మన మధ్య తిరిగితే మాది అబద్ధం దేవుడా ఏంటి, దీని ఉద్దేశం ఏంటి? మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, మేము దెయ్యాన్ని నమ్ముకున్నామా? వీళ్ళ అంటే ఈ మతోన్మాద మాఫియా యొక్క టాక్టిక్స్ ఎంత బ్రిలియంట్గా ఉంటాయంటే అది మనం రియలైజ్ అయ్యేసరికి సగానికి సగం నష్టపోయి ఉంటాం. సగానికి సగం కాదు, ఆల్మోస్ట్ నష్టపోయి ఉంటాం. మనం రియాక్ట్ అవ్వడానికి ఇంకా అవకాశం ఉండదు, శక్తిహీనతలో ఉంటాం మనం, మొత్తం శూన్యమే, ఇంకేం ఉండదు. దయచేసి ఇప్పటికైనా మేల్కోవాలి. మన దగ్గరకు వచ్చి ఎవడన్నా సరే వాడి మతం గురించి చెప్పుకుంటే నో ప్రాబ్లం, కానీ ఆ చెప్పుకునే ప్రాసెస్లో మనల్ని కించపరుస్తున్నాడా తొక్క తీయాల్సిందే. మన చుట్టూతా జరుగుతున్నటువంటి ఇలాంటి ప్రచారాల్ని కూడా అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత హిందువుల మీద ఉంది. కానీ మనకు తెలియకుండా మనం చప్పట్లు కొడతాం వాళ్ళ మాటలకి. ఒక షాపింగ్ మాల్లో జరిగినటువంటి ఒక చిన్న ఉదాహరణ మీకు చూపిస్తాను చూడండి.
అనేక దశాబ్దాలుగా, ఎన్నో తరాలుగా మన దేశంలో, లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు. మన దగ్గర కూడా మనందరికీ తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఓం శాంతి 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 అని ఎన్నో దశాబ్దాలు పండితులు, వేద పండితులు ఎన్నో ప్రార్థనలు చేశారు. అంటే అసతోమ సద్గమయ, అసత్యంలో ఉన్నామయ్యా, సత్యంలోకి నడిపించండి. తమసోమ జ్యోతిర్గమయ, చీకట్లో ఉన్నామయ్యా,
ఆ కింద ఓ అని ఓలలేసే వాళ్ళు ఎవరో కాదు, మన వాళ్ళే, మన చిక్యులర్ బ్యాచ్లే. ఆవిడ ఏం చెప్తుందో ఏం చెప్పబోతా ఉందో ఒకసారి గమనించండి. అస్తోమ సద్గమయ.
వెలుగులోకి నడిపించండి. మృత్యోర్మ అమృతంగమయ, మృతి చెందిన వారి వలె ఉన్నాము, జీవము లేని వారి వలె ఉన్నాము. మాకు
మొదటి రెండు లైన్లు సరిగ్గానే అర్థం చెప్పింది అనుకుందాం. మూడో లైన్ మృత్యోర్మ అమృతంగమయకు వచ్చేసరికి జీవము లేని వలె ఉన్నాము, రక్తము ప్రోక్షము అని చెప్పేసి అక్కడ నుంచి స్టార్ట్ చేస్తుంది. చప్పట్లు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం క్రిస్టియన్లు కాదు, కానీ ఆవిడ వచ్చి I think Christmas రోజు చక్కగా మత ప్రచారం చేసుకుని వెళ్ళిపోయింది. అంత టాక్టిక్స్ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళంత నైపుణ్యాన్ని కలిగి ఉంటారు వాళ్ళ మతాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం విషయంలో. పైగా మన వేదాలు మన శ్లోకాలు బేస్ చేసుకుని వాళ్ళు బలపడుతూ ఉన్నారు. అఫ్కోర్స్ అది వాళ్ళకి సిగ్గులేని విషయం, సిగ్గు మాలినటువంటి పనులు. ఒకడు ఉంటాడు ఒక పాస్టర్, పేరు కూడా నాకు గుర్తు రావట్లేదు. అందరూ అలా ఉంటారని కాదు, కొంతమంది. ఈ మధ్య కోయారే కోయి కోయ అనేదో ఒక పాటతో వైరల్ అయినటువంటి గుర్రప్పనో పిర్రప్పనో, పిర్రప్ప అనుకుంటా, ఆ పిర్రప్ప కూడా చాలా వైరల్ అయ్యాడు. ఎందుకు అయ్యాడు ఏంటని కథాకమామేసి చూస్తే మనం నవ్వుకుంటున్నాం అంతా ఓకే, కానీ దాదాపుగా 30 నుంచి 50 వేల దాకా, అంటే కొన్ని కొన్ని వీడియోల ఆధారంగా చెప్తున్నా, 30,000 అనుకోండి, 30,000 మందిని మార్చాడంట మతం తన లైఫ్లో. ఒక్కడు కామెడీ పీస్గా కనిపిస్తున్నటువంటి ఒక పిర్రప్పే అంత మారిస్తే ఇంకా ఎంతమంది జప్పాలు, ఎంతమంది జిగురుబందిగాలు, ఎంతమంది తగులుబందిగాలు ఎన్ని మార్చుంటారో ఒకసారి ఆలోచించండి. మనకన్నీ కామెడీయే, మనకన్నీ వినోదమే, కానీ వినోదం వరకు ఉన్నటువంటి విషాదాన్ని గమనించం. ఇది విస్మయం. సో ఇంకేమంటారు చూడండి ఆవిడ.
జీవయ్యా అని ఉపనిషత్తులు వలె ఉన్నాము, జీవము లేని వారి వలె ఉన్నాము. మాకు వెలుగులోకి నడిపించండి. మృత్యుంగా అమృతంగమయ మృతి చెందిన వారి వలె ఉన్నాము, జీవము లేని వారి వలె ఉన్నాము.
ఓహో
మాకు జీవాన్ని అయ్యా అని ఉపనిషత్తుల్లో భారతీయ వేద పండితులు అనేక సంవత్సరాలు ప్రార్థన చేశారు.
ఓ మరి వేద పండితులు చెప్పినప్పుడు వేద పండితులు చెప్పినటువంటి ఫాలో అవుతున్నటువంటి ఆచారాన్ని ఫాలో అవ్వాలి. మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడ తీసుకువెళ్తారు? నిజ దేవుడు అని తీసుకువెళ్తారు. మీది నిజమైతే మాది అబద్ధమా?
లోకమంతటిని కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది. ఆ ప్రార్థనకు జవాబుగా పరలోక తండ్రి తన సొంత కుమారుడైన యేసు క్రీస్తును పంపించాడు.
అయిపోయింది.
ఒక కారణ జన్ముడు జన్మించాడు, ఒక లోక రక్షకుడు జన్మించాడు. ఆ ప్రార్థనకు జవాబుగా పరలోకము నుంచి అద్వితీయ కుమారుడు ఈ లోకానికి వచ్చాడు.
అసలు దీనికి అవకాశం ఇచ్చింది ఎవరు? ఆ పర్మిషన్ ఇచ్చింది ఎవరు? క్రిస్మస్ సెలబ్రేషన్స్ వేరు, ఇలాంటి మత ప్రచారం వేరు. చూసారా ఎంత పొల్యూటెడ్ సిచ్యువేషన్లో ఉన్నామో మనం. తొక్కిసలాటల ద్వారా చచ్చిపోయిన దగ్గర నుంచి ఇలా మన బ్రెయిన్ని డ్యామేజ్ చేసి మత మార్పిడుల వరకు ఎన్నో రకాలైనటువంటి దాడుల్ని గురవుతూనే ఉన్నాం. సో ఈ
హల్లెలూయా! ఆయన వచ్చి యోహాను పక్షిలో ఎప్పుడైతే సత్యము వింటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. వెళ్ళిపోయి చనిపోదాం అనుకున్న నాకు పరలోకపు
ఆవిడ సాక్ష్యం కూడా ఇచ్చేసింది. ఇంకేమి, ఆవిడ సరిపోదాం అనుకుందంట, పరలోకం నుంచి ఆవిడకి ఏదో వచ్చిందంట. అనేది ఏంటంటే వాళ్ళ పదాలు వాళ్ళ ప్రయోగాలు ఏదన్నా ఎవరన్నా చేసుకుంటారు, అసలు ఏ మతమన్నా కానివ్వండి అబ్బా, ఏ మతమన్నా కానీ మన మతం జోలికి వచ్చి మనల్నే క్రిటిసైజ్ చేసి మన వేళ్లతో మన కళ్ళనే పొడిచేటటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని మాత్రం మనం పసిగట్టిన వెంటనే ప్రశ్నించాలా. ఇంతకుముందు వీడియో చూపించాను కదా, వాడు నిజదేవుడు అంటే వెంటనే వచ్చి కౌంటర్ ఇచ్చి పంపించారు కదా ఊరు జనం అంతా. అలా ఉండాలి. అంతేగాని అక్కడ ఎక్కడా కూడా సామ్యవాద ధోరణి అవలంబించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనల్ని కొట్టేవాడితో మనం గాంధీ తాతలం కాదు. మనం నేతాజీ సుభాష్ చంద్రబోస్, వీర సావర్కర్, మన భగత్ సింగ్, మన స్టైలే వేరు. మనల్ని అలా మార్చేశారంతే. గాంధీ తాత స్టోరీలు చెప్పేసి మనల్ని ఎప్పటికీ ఆ పీత కథల్లోనూ ముంచేశారు. So we are not followers of Gandhi తాత, we are the followers of Netaji Subhash Chandrabose, Bhagat Singh, Veer Savarkar, ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. ఛత్రపతి శివాజీ, మహారాణా ప్రతాప్, వీళ్ళు మనకి. సో ఈ వీళ్ళ గాథలు వినుకుంటూ ముందుకు వెళ్ళాలి. వాళ్ళు చేసినటువంటి పోరాట పటిమ మనం కనబరచాలి తప్ప అక్బర్ బీర్బల్ కథలు ఈ సొల్లు మరి మనకి ఇంకా వేరే మాటలు వస్తాయి. సరే.